పొంగింది చాలు గాని ఏం ఆలోచించా ఈ అవమానం దారుణం నేను సహించలేను మానమే ధనంగా బ్రతుకుతున్న ఒక నికార్సైన మగ అమ్మ ఓ కులట మెయిన్ రోడ్డు మీద అది అందరు ముందు అందులో నీ పెళ్ళ ముందు ఒక్కటి పిచ్చింది అని అంటే ఇంకెందుకు నువ్వు బతకటం నేను చచ్చిపోతా నేను చచ్చిపోతా మామా నేను చచ్చిపోతా రిద్రం ఉంది అప్పుడు పోదు అంటే నిండు నూరేళ్ళ నా జీవితానికి ఏదో ముచ్చట పడి కొట్టిందే అనుకో ఆ మాత్రానికి చచ్చిపోవాలా ఏంటి అల్లుడు మామూలుగా కొట్టింది కాబట్టి చనిపోయింది అదే పడుకోబెట్టి మీద గుర్తుంటే చచ్చిపోయి ఉండేవండి లాగిపెట్టి నువ్వు కూడా చేసింది అది ఎలా ఉంది అనుకున్న ఆడ మైక్ తెలిసేలా ఉంది అది ఇచ్చిన పంచి కళ్ళు బయర్లుగా మీకు తెలుసా ఇప్పుడు నువ్వు కొట్టే పంచికి ప్యాంట్ కి ఆ రాక్షసి కళ్ళు బయర్లు కమ్మాలి జీవితాంతం కుళ్ళి కుళ్ళి ఏడవాలి శవాషలుడు ఇప్పుడు నువ్వు నాకు ఫ్రెండ్ అనిపించావు నేనేం చేయాలి చెప్పు నిన్ను పది మందిలో కొట్టిన ఆడది జీవితంలో ఇంకెప్పుడు తలెత్తుకోవడానికి వీలేదు నువ్వు వెంటనే వెళ్ళి దాని శీలాన్ని లాక్కు ఊరుగా బా శీలం అంటే ఆరేసిన చీరనుకున్నావు మోలేసిన చీపురనుకున్నావు సట్టుకుని సంకలాట్టుకు వచ్చేయడానికి అది కష్టం కానీ ఇంకొక ఐడియా చెప్పు అంటే ఏంట్రా మా రాంబాబు గారికి అంత కెపాసిటీ లేదని లేకపోతే రేపు చేసే మ్యాటర్ లేదని వాడు నికార్సిన ఫుల్ బాటిల్ రా ఒరే రాంబాబు నువ్వు వెంటనే వెళ్ళి ఆ శ్రీకన్న శీలంతో ఆడుకో అవసరం అయితే మేము కూడా హెల్ప్ చేస్తాం థ్యాంక్స్ ఆ మీరు కోఆపరేట్ చేస్తానంటే నేను వెళ్ళి దాన్ని రేప్ చేసి ఎస్ ఆ రేప్ మన పురుష జాతికి ఎస్ నేను అంకితం చేస్తా సభ ఏం చేస్తాడ ఏంటో ఫైట్ ఏంటి మామా పిచ్చి మాసం చూస్తావు దూకు ఇవాళ నీ బ్యాటింగ్ కి సచిన్ షాక్ అయిపోవాలి మంచి నిద్రలో ఉంది నిద్ర లేచేసరికి రెచ్చి ఏ కయ్యానికైనా బియ్యానికైనా సమ్మబుజ్జి కావాలి మ్యాచ్ అయిన తర్వాత ఒక సైడ్ కాదు టూ సైడ్స్ ఉంటేనే రం చెప్పుకో దూకుతా నేరెక్కడే చం చం లే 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 శ్రీ కన్యా లేస్తావా లే నువ్వు లేస్తావా నన్ను లే పొమంటావా ఏంటి టైం లో

రోడ్లో కుమ్మిన పచ్చళ్ళే అలా అయిపోయారు ఏంటండి అదే నాకు అర్థం కావటం లేదక్క ఉదయం నుంచి అడిగి అడిగి నా నోరు అరిగిపోయింది కానీ ఈయన నోరు విప్పడం లేదు ఏమండి అక్క వచ్చింది కనీసం ఇప్పటికైనా చెప్పండి కొట్టిన వాళ్ళని అక్క కుమ్మేస్తారు చెప్పండి రాంబాబు గారు అసలేం జరిగింది మీలాంటి మగాళ్ళు ఇలా ఫీల్ అయితే ఎలా అక్క ఉండక నేను వెళ్ళి టీ తీసుకొస్తా ఏరా పెళ్ళాన్ని ఏడిపిస్తున్నావని నాలుగు తగిలిస్తే రేప్ చేయడానికి వస్తావా అసలు నిన్ను సంసారానికి పనికి రాకుండా టీ తాగండి చూడండి కాళ్ళు చేతులు నట్టుతో బిగించినట్టు చాలా ఉంది కొట్టింది ఎవరో కానీ దెబ్బ తెలియకుండా చాలా టెక్నికల్ కొట్టారు ఉండు కొంచెం చేయక మా ఒక్క నిమిషం నేను సెట్ చేస్తాను కదా ఇప్పుడేం పర్వాలేదు జాగ్రత్తగా ఉంటే అన్ని సర్దుకుంటాయి లేదంటే ఫ్యూజ్ కాలిపోద్ది బుద్ధిగా ఇంట్లో ఉండి పెళ్ళాన్ని పిల్లాన్ని జాగ్రత్తగా చూసుకో అక్క ఏం చెప్పావ అక్క నువ్వు ఈ కాల్ రానివి నా మాంగల్యాని కాపాడావు చాలా థాంక్స్ అక్క వెళ్స్తానమ్మా సరేనక్క నా బంగా ఓయ్ ఏటందిరా రాలడు నేను ఐల్లే ఊరుకో మామా అdte తీసుకోకుండా ఫ్రీగా ఇల్లే చే స్త్రీ కన్నలాంటి వాన ఎక్కడ దొరుకుతుంది అందుకనే కదా స్త్రీ కన్నిల్లు గాడి చేస్తాననేది కాలే ఊరికే బాబాయ్ ఏ ప్రివర్స్ అనేది మాత్రమే కాల్ ని చేయాలా మళ్ళీ మళ్ళీ ట్రై చెయ్ గజని మహమ్మద్ లాగా దాల ఊరునడయా మీరు చెప్పిన వాటిని పిచ్చి పుల్లెట్లో పులిలో తలగా పెట్టాను ఏదో మేమే తప్పు చేసినట్టు తెగ ఫీల్ అయిపోతున్నావేంటి ఇప్పుడు సర్కస్ చూడడానికి ప్రేక్షకులు వచ్చినప్పుడు పులిని ఫోన్లో పెట్టే రింగ్ మాస్టర్ ఆడిస్తాడు నువ్వేం చేశావ్ నిద్రపోయే పులిని బయటికి లాక్కొచ్చు ఆ సిచువేషన్ లో సర్కస్ లో ఎవడైనా ప్రేక్షకుడు ఉంటాడా డైరెక్ట్ తెలియదు నేను తీసుకున్న కరెక్ట్ నేను ఈ కాలనీ వదిలిపెట్టి పారిపోతా ఇంత సడన్ గా కాల్ని ఖాళీ చేస్తే చుట్టుపక్కల ఉన్న డౌట్ వస్తాయి కాలనీ నుంచి నువ్వు ఖాళీ చేయటం కాదు కాలనీ నుంచి శ్రీకరణని ఖాళీ చేయించాలి అదే కుదురుద్ది ఆ కాలనీ నువ్వు కొంట కాలనీ కొంటమా అద్దె కట్టడానికి డికాన లేదు కాల్ని ఎలా కొంటనలేదు ఏ అదృష్ట దేవత ఆకాశం నుంచి ఊడిపడి బంగారం బిందెలిస్తే తప్ప బాబా అక్కడే నేనే తీసుకొచ్చాను యు ఆర్ గ్రేట్ ఎందుకే ఆవిడెవరో తెలుసా వంద కోట్ల ఆస్తికి ఏకైక వారసురాలు జెకే ఇండస్ట్రీస్ అండ్ ఫైనాన్స్ కంపెనీకి ప్రొపరైటర్ పేరు సుందరీదేవి ఎక్స్‌క్యూజ్ మీ మేడం కరోస్ ప్రోలోకి వచ్చారు యా బిల్ మేడం ఆ అడుతు పని చేస్తుంటే అలుపు పూసలుపే మున్నది ఈ పతరే సంది నీకిస్తే ఆనందంగా ఉంటది అల్లుడు అ అల్లుడు రా రావో రాబా వనిక్ మహోటెక్వా రాలుడు నేను మిమ్మల్ని కాపాడింది ఆ ఈ మాత్రానికే నమస్కారం ఎందుకండి మనిషి అన్న తర్వాత ఆ మాత్రం చేయిపోతే ఇలా యా యా పైగా డబ్బున వాళ్ళు మీలాంటి వాళ్ళు సాయం చేస్తే పుణ్యం పురుషార్థం తప్పుతుంది కదా అంతేగా బావా అంతే అంతే రేపు వచ్చి అబ్బా ఇల్లు పెద్దదే ఖర్చు పెంచొచ్చు ఇదిగో మీ ఇద్దరికి ముందే నేను చెప్తున్నా మేడం గారు డబ్బు ఎంత కావాలని అడిగితే ఫిగర్ నేనే చెప్తా అబ్బాయి సమానంగా పంచుకోవాలి ముందే చెప్తున్నా ఇది చాలా అన్యాయం అసలు కాపాడింది నేను ఓకే తల్లి బిడ్డ అన్యాయం ఒక ఇరవై పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకోవాలా అన్నా బాగుంది మిమ్మల్ని సేవ్ చేసిన వాళ్ళు వస్తామని ఫోన్ చేశారు మేడం హలో రండి కూర్చోండి ఎలా ఉన్నారు మేడం రండి ఐఎమ్ ఫైన్ ఏం తీసుకుంటారు ఎంత ఇచ్చినా తీసుకుంటామండి జీ మెల్ట్ ఏంటి ఆలోచిస్తున్నారు అంటే మీ వారు మేడం గారికి ఇంకా పెళ్లి కాలేదు అవును నా మనసుకు నచ్చిన మనిషి ఇంకా కనిపించలేదు ప్రతి వాళ్ళు నా ఆస్తిని చూస్తారు కానీ నన్ను అర్థం చేసుకునే మనిషి ఇప్పటి వరకు దొరకలేదు అంతేలేండి మీలాంటి అందగత్తికి మొగుడు దొరకటం అంత తేలిగ్ కాదు అందులో మనసు చాలా సున్నితమైంది చిన్న విషయాన్ని కూడా బాగా అర్థం నా దృష్టిలో భార్య భర్తలు అంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు వచ్చినా కలిసే ఉన్నారు అందుకే ఇన్ని తరాలైనా మనకు వాళ్ళు ఆదర్శ దంపతులు నా దృష్టిలో భార్య అంటే మగోళ్ళలో సగం ఆవిడికి తల్లంపు వస్తే మనం అమృతాంజనం రాసుకోవాలి ఆవిడికి జ్వరం వస్తే మనం టాబ్లెట్ వేసుకోవాలి ఆవిడకి ఎక్కడైనా కాల్తే మనం వర్ణాలు రాసుకోవాలి ఒక్క మాటలో చెప్పాలంటే ఆవిడ గర్భిణీ అయితే మనం ప్రసవించాలి నా దృష్టిలో వైఫ్ అంటే వెలకట్లేని వజ్రం అండి ఆవిడ్ని ఉద్యోగాలని వంటలని కష్టపెట్టకుండా తోడుగా నీడగా గుండెల్లో గుడి కట్టి రోజు కర్పూర హారతలు ఇవ్వాలండి అదండి నాకు భార్యపై ఉన్న ఒపీనియన్ వెరీ గుడ్ చాలా గొప్పగా చెప్పారు ఈ రోజు నుంచి మీరు నాకు గుడ్ ఫ్రెండ్స్ చాలా థ్యాంక్స్ అండి ఇస్తే వెళ్ళిపోతాం అవును మీ ముగ్గుల్లో ఎవరికైనా పెళ్ళైందా వీళ్ళిద్దరికీ కాలేదంటే నాకు మేడం మీరు నాకు ప్రాణదానం చేసిన వ్యక్తులు మీ మాటలు నన్ను చాలా ఇంప్రెస్ చేశాయి అందుకే నేను ఒక డెసిషన్కి వచ్చాను మీ ముక్కులో ఒకళ్ళని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అయితే మా రాంబాబుని పెళ్లి చేసుకోండి మేడం మా చంద్రాన్ని చేసుకోండి అలా కాదులేండి వీళ్ళిద్దరు ఎవరో ఒకరిని చేసుకోండి ఆహా చాలా గొప్ప ఫ్రెండ్షిప్ అండి మీది మీ ముక్కులు నాకు చాలా బాగా నచ్చారు ఒక వారం రోజుల్లో మీలో ఎవరిని పెళ్లి చేసుకునేది డిసైడ్ చేస్తాను అర్థమైంది కదా ఇక నుంచి మీ నాకు నచ్చిన వాళ్ళకి ఏమి నటనలు మీ నటన సినిమా వాళ్ళు చూస్తే మీ ఇద్దరికి ఆస్కారే ఏంటి నీకు అవ్వలేదా అవును నువ్వు మాత్రం ఏంటి రీసెంట్ గానే పెళ్ళింది నీకే నీకు మాత్రం పెళ్ళి పెళ్ళవలేదా అంత ఆశ్చర్తులు కూడా నేను రాంబాబు అనుకుంటున్నా రే మీరు ఎన్ని అనుకుంటారు నాకేం భయం లేదు చిట్ట చివరికి సుందరిని పెళ్లి చేసుకునేది నేనే ఆ శ్రీకన్య కాలనీ కొంటాను దాని మీద పగ తెచ్చుకుంటాను అంటే సుందరి నిన్నే పెళ్లి చేసుకుంటుందని మెంటల్ గా ఫిక్స్ అయిపోయావా నా గ్లామర్ మీద నాకు నమ్మకం ఉంది అంత ఎందుకంటే ముందు అసలు మన ముగ్గురికి పెళ్ళైందన్న విషయం దొంగల్లాగా ఒకడికి తెలియకుండా ఒకడు సుందరి దగ్గర రివీల్ చేయకూడదు ఇదిగో ముఖ్యంగా రాంబాబు నీకు చెప్తున్నాను నేను నాకు చెప్తా ఇది చెప్పదు కదా ఇలా గొడవలు వస్తాయనే మనం మర్యాదగా జెంట్ మేన్ అగ్రిమెంట్ సుందరి ముగ్గురులో పెళ్లి చేసుకుంటే మిగతా ఇద్దరి పరిస్థితి ఏంటి అదాని డౌట్ ఇలా చేస్తే ఎలా ఉంటుంది ఎలా సుందరి ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళు మిగతా వాళ్ళిద్దరికి చిరొక కోటి రూపాయలు ఇవ్వాలి ఓకే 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 కాపాడింది నేనైతే క్రెడిట్ మీరు కొట్టేసి సుందరికి మొగుడైపోవాలనుకుంటున్నారా సుందరిని వారం రోజుల్లో పడగొట్టి మీ ఇద్దరికి షాక్ మీ ఇద్దరు కుర్రాన్ని ఉత్సాహవంతుడి సుందరి నాకు కాకుండా మీకెలా పడుతుందిరా నా లేటెస్ట్ తెలివితేటలతో ఆ సుందరి లూప్ లైన్ లోకి లాగి ఆమె ఆస్తికి వారసుని కాకపోతే నా పేరు చంద్రం కాదురా హైట్ తక్కువ ఏజ్ ఎక్కువ అనుకుంటున్నారేమో పర్సనాలిటీ అంటేనే అమ్మాయిలు పెడిచేస్తారా చుట్టు కూడిందని తక్కువ అంచనా వేస్తున్నారేమో ఎప్పుడు అలా అనుకోవద్దు సుందరిని పెళ్లి చేసుకుంటాను ఆ కాలనీకి ఓనర్ అవుతా ఛాలెంజ్